ఏమండి రెడ్డి గారు, తర్వాత అతను కూడా తొందర వాతావరణం మారింది, కొంచెం ఇబ్బంది లేకుండా చూడు, కొంచెం జాగ్రత్తగా ఏర్పాటు చేయి.
ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి ముప్పై ఆరు అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ గారు కొంపల్లి మాలకొండయ్య గారు శాల్వా మెమంటో ప్రజెంటేషన్ చేస్తున్నారు. ఈ యొక్క జత యజమానికి గూడే శ్రీధర్ గారు, గోకుల ఐస్ క్రీమ్స్ కావలి మరియు గుంటూరు వారు, మరియు ఆర్కే చౌదరి గారు గుంటూరు వారిని ఈ యొక్క జత యజమానికి ప్రజెంటేషన్ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కానివ్వాలండి, కానివ్వాలి. ఆ తదుపరి నాలుగవ జతగా సోమిశెట్టి సిద్ధిరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారు రెడీగా రావాలండి. చివరి ఐదు నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు కోర్టు ప్రాంగణానికి రెడీగా ఉండాలి. వాతావరణం తేడా ఉంది, గమనించుకొని రైతు సోదరులు త్వర త్వరగా రావాలి. జత అయిపోయేసరికి జత రెడీగా రావాలి, త్వర త్వరగా రావాలండి. ఎవరు కూడా లేట్ చేయరాదు, త్వర త్వరగా రావాలి.
మేడేపల్లి నరసింహారావు గారు అలాగే పిన్నిక చిన్న వెంకట సుబ్బయ్య గారు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మేడేపల్లి నరసింహారావు గారు.
హలో హలో రెడీ.
రెడీ.
విభాగంలో మూడవ జతగా కాకర్ల సురేష్ బాబు గారు నాగల్లపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి నాలుగో నంబర్ రెడీగా ఉండాలి. ఎవరు కూడా లేట్ చేయకుండా రెడీగా ఉండాలి. ముందుగా తెలియజేస్తున్నాం, ఎవరు కూడా లేట్ చేయరాదు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కాకర్ల సురేష్ బాబు గారు నాగల్లపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వద్ద ప్రవేశిస్తున్నాం.
హలో చెప్పు బాయ్.
కేకల విధుల్లో
నీ పడుతుంది నీకు పడతా చూడు వాట్సాప్లో, నీకు వాట్సాప్లో పడతా చూడు.
రెండవ రౌండ్ ఐదు వందల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పెట్టారు పది పది మొత్తం పది పది మీకు వాట్సాప్ పెడతా చూడు. మీకు వాట్సాప్లో పెడతా, వాట్సాప్లో.
పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఆ తదుపరి నాలుగో నెంబర్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారు చివరి ఐదు నిమిషాలు ఉండగానే బయలుదేరాలి. ఆహా! కేక! ఆహా! వెయ్యిల్లో కేకలు. ఆహా! ఆహా! కేవల కేక! ఆహా! మూడవ రౌండ్ అనగా హలో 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 ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా వర్షం ఇంకా పడలేదన్న, మొత్తం దుమ్ము మోడం లేచింది ఫుల్. వర్షం ఇంకా పడలేదన్న, మోడం లేచింది ఫుల్.
కాకర్ల సురేష్ బాబు గారు, నాగల్లంపల చల్లపల్లి మండల, కృష్ణా జిల్లా. నాలుగవ రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్లపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనిస్తున్నారు. నాలుగవ జత వారు సోమిశెట్టి సింపిరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు రెడీగా రావాలి. ఆ తదుపరి గోపాల బ్రహ్మయ్య గారు రెడీ చేసుకోవాలి. గోపాల బ్రహ్మయ్య గారు ఐదవ జతగా రెడీ చేసుకోవాలి.
వేమూరు నరసింహారావు గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో కేవలం మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ఇంకా మూడు జతలు ఉన్నాయన్న.
మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. కాకర్ల సురేష్ బాబు గారు, నాగల్లరిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా.
గౌరవ పెద్దలు, పశు పోషకులు వేటపాలెం వాస్తవ్యులు రామకృష్ణ చౌదరి గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే వాస్తవ్యులు సాంబశివరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కేకలు విజులు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మొత్తం ఆరు జతలు అన్న.
కాకర్ల సురేష్ బాబు గారు. ఆహా! కేక! ఆహా! కేకలు విజిల్లు.
మీరొచ్చి ఘనమైన విద్యుల్లో కేకలేస్తే ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! ఆహా! కేవో కేక! ఆహా! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. కాకర్ల సురేష్ బాబు గారు, రాజులపాలెం, చర్లపల్లి మండలం, కృష్ణా జిల్లాల గిత్త ప్రదర్శిస్తున్నాయి. జాగ్రత్త వహిస్తున్న వారు గమనించుకోవాలండి. తోకలు టచ్ చేయరాదు, కలపెట్టి కొట్టరాదు, కలప పొడవరాదు. తోకలు టచ్ చేయరాదు, కలపెట్టి పొడవరాదు, కలపెట్టి కొట్టరాదు. ఆహా! కేక! ఆహా! సమయం పది నిమిషములు ఉన్నది. ఆహా! కేక! ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ఆహా! కేకలు విజులు. ఆహా! ఆహా! కేక! ఆహా!
కాకర్ల సురేష్ బాబు గారు, మధుసూదన చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. తొమ్మిదవ రౌండ్ అనగా రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రావాలి, బయలుదేరి రావాలి తిరుపతి వారు. వాతావరణం తేడా ఉంది, గమనించుకొని త్వర త్వరగా రావాలి. సోమిశెట్టి సిద్ధరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు టౌన్ వారు బయలుదేరి రావాలి. కేకలు విజులు.
అన్నా.
పదవ రౌండ్ అనగా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా కేక ఆహా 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 కేకలు విజులు. ఆహా రైలు పూర్తిగా వచ్చి రావాలి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదు నిమిషాలు సమయం, ఐదు నిమిషాలు. ఆహా! కేక, ఆహా! కేకలు విజయం. ఆహా! ఆహా! కేక, ఆహా! సమయం నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. పదహైదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. ఆహా! సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా! రెండవ స్థానానికి రెండవ స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానం రెండవ స్థానానికి ఇక చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు స్థానికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రెండు నిమిషాలు సమయం, రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదిహేను సెకండ్ల పూర్తి చేసుకున్నారు. తిరిగి ఈ రౌండ్లో ఒక్కడుగు లాగితే రెండవ స్థానం. మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో రెండు నిమిషాల రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషము సమయం, ఒక్క నిమిషము. కర్ర ఆహా
కర్ర కర్ర
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. పది.
భక్తుల సర్పంచ్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
హలో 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 కాకర్ల సురేష్ బాబు గారు, నాగలేరుపాడు, చర్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వద్ద పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అలా ముందు చూడండి ఒకసారి. పదహైదు వేల పూర్తి చేసుకుని అనగా మూడు వేల ఏడు వందల యాభై అడుగులు కూడా లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది.